విశేషం ఏమిటంటే శంకర భగవత్పాదుల దగ్గరికి వచ్చేటప్పటికి ఒక విశేషం. శంకరాచార్యుల వారు ఇప్పుడు భౌతికంగా లేరు కదండి, మాకు శరీరంతో లభించరు కదా. శంకరాచార్యుల వారు అక్కడ కూర్చున్నారండి, వెళ్ళి మేము ఆయన శిష్యరికం చేయడమో, ఆయన పాదాలు పట్టుకోవడమో, ఆయన శుశ్రూష చేయడమో చేసి ఆయన దగ్గర జ్ఞానమును పొందుతామంటే ఎలా అన్వయం? సాధ్యం కాదు కదా. అంటే శంకరాచార్యుల వారిని గురువుగా స్వీకరించి వారి పట్ల నిరతిశయ ప్రీతి ఎవరు పెంచుకుంటున్నారో, భక్తి ఎవరు పెంచుకుంటున్నారో వారిని శంకరులు ఆ మార్గంలో నడిపిస్తారు. నడిపించి వారే చిట్ట చివరికి ఉన్న ఒక్కటి ఏది శాశ్వతమైనదుందో అది అనుభూతిలోకి వచ్చేటట్టు చెయ్యగలరు. అలా అనుభూతిలోకి వచ్చేటట్టు చెయ్యడానికి ఏది కావాలో ఆయనే వివేక చూడామణిలో చెప్తారు. శ్రద్ధాభక్తి ధ్యాన యోగాన్ముముక్షో ముక్తేర్హేతూన్వక్తి సాక్షాత్ శృతితేర్గీహి యోవా ఏతేష్వేవ తిష్టత్యముష్య మోక్షో విద్యా కల్పితా దేహబంధాత్. వేదము చేత ప్రతిపాదింపబడినటువంటి భక్తి, శ్రద్ధ, ధ్యానము, యోగము ఇవి ఎవరి యందు నిశ్చితమైనటువంటి స్థితిలో నిలబడతాయో. శ్రద్ధ అంటే ఇక గురువుగారు చెప్పిన దాంట్లో అనుమానం లేదు నాకు, శాస్త్రము చెప్పిన దాంట్లో అనుమానం లేదు నాకు అనేటటువంటి సత్యబుద్ధి అంకురించి ఎవరు అటువంటి నిశ్చయాత్మకమైనటువంటి బుద్ధితో నిలబడగలరో, ఎవరు అటువంటి వస్తువు గురించి ధ్యానం చేస్తాడో. ఎందుకని అట్లా ధ్యానం చేయాలన్నా, అది ఉంది అని తెలుసుకోవాలన్నా దానికి ఒక ఉపకరణం కావాలి. ఆ ఉపకరణం లేకుండా మీరు చెయ్యలేరు. ఇప్పుడు చాలా చిన్న వస్తువు ఉందనుకోండి, ఒక బంగారపు తునక ఉంది. ఇప్పుడు ఆ బంగారపు తునకనొక్కదాన్ని పైకి తీయాలి. పైకి తీయాలి అంటే కంటి లోపలికి పడిపోకుండా ఒక భూతద్దం లాంటిది అమర్చుకుని ఈ రెండు పై కంటికి పైన కింద పైకెత్తి భూతద్దం లాంటి పరికరాన్ని ఒకదాన్ని కింద పడకుండా కంటిలోకి అమర్చుకుని అన్నిటి మధ్యలో ఉన్న బంగారు నలుసును ఒక్కదాన్ని చూసి అప్పుడు ఆ నలుసుని శ్రవణం అంటారు. చిన్న పటకార, చాలా చిన్న పటకార, దానితో తునకనొక్కదాన్నే పట్టి పైకి తీస్తారు. అప్పుడు ఎంత కౌశలంతో తీస్తాడో తునకనొక్కదాన్ని అంత జాగ్రత్తగా ధ్యానము చెయ్యగలిగితే వెనక్కి వెళ్ళిపోవడం మొదలు పెడతాయి. ఆ వెనక్కి వెళ్ళిపోయిందనుకోండి, అసలు సత్యం గ్రహించాడనుకోండి, తనంత తానుగా అలౌకిక విషయముల మీద అనురక్తి కలగడం ఎలా ఉంటుందో లౌకిక విషయముల యందు భ్రాంతి తొలగిపోవడం కూడా అలాగే ఉంటుంది. ఏకకాలమునందు సంభవిస్తుంది. ఒకసారి ఆత్మ అన్నది ఆ ధ్యానము చేత, యోగము చేత, భక్తి చేత, శ్రద్ధ చేత అనుభవంలోకి వస్తే వచ్చిన ఉత్తర క్షణంలో ఇప్పటి వరకు తనకి మనసు చేత, శరీరం చేత, ఇంద్రియముల చేత ప్రీతిపాత్రములైన లౌకికమైన విషయ వస్తువులన్నీ కూడా దాని ముందు ఇదెంత అని చెప్పి అసలు స్మృతి పథంలో లేకుండా పోతాయి. ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, ఒక భర్త ఒక పండక్కి ఒక నగని తీసుకొచ్చి భార్యకిచ్చి, చాలా జాగ్రత్త సుమా, ఎంత కష్టపడో సంపాదించి దాచి నీకు తెలియకుండా నేను ఇది కేవలం నీ కొరకని, మన ఎనిమిదో పెండ్లి వార్షికోత్సవమని నీకు ఎనిమిది తులాలతో చేయించి పట్టుకొచ్చాను, చాలా జాగ్రత్తగా వేసుకో అంటే ఆవిడ దాన్ని ధరించినప్పుడు మురిసిపోయింది. దాన్ని తీసి ఎంతో భద్రంగా దాచుకొని ఎక్కడికి వెళ్ళినా అది ఎవరూ తీయలేరు కదా, వస్తువు పోలేరు కదా అని దాని మీదే మనసు పెట్టుకుని ఉంది. పెట్టుకుని అప్పుడప్పుడు ఒకసారి తీసి చూసుకుని మురిసిపోయి మళ్ళీ లోపల పెట్టుకుని ఎంతో జాగ్రత్తగా దాచుకుంటాను. ఒక ఏడాది పోయిన తర్వాత భార్యాభర్త ఏదో పెళ్ళికి వెళ్తున్నారు. ఆయన అన్నాడు, నా జీవితంలో నీకు నేను చేసిన పెద్ద మోసం ఈ నగే. నీకు నగ తేవాలని నేను ఎప్పటి నుంచో అనుకునేవాణ్ణి, కానీ ఎప్పుడూ నాకు నీకు నగ తేగలిగినంత ధనం పొందినవాణ్ణి కాను. కనీసం నీ కళ్ళల్లో కాంతి, నీ సంతోషం చూడాలని నేను కేవలం ముప్పై రూపాయలు పెట్టి ఈ నగ తీసుకొచ్చాను. అది బంగారు నగ కాదు. నువ్వు దాన్ని అంత భద్రంగా దాచుకుంటున్నప్పుడు, అది తీసుకుంటున్నప్పుడు, దాన్ని చూసుకుని మురిసిపోతున్నప్పుడు నీ మురిపెం చూసి నేను మురిసిపోలేకపోతున్నాను. నాకు చాలా బాధగా ఉంది. యథార్థమునకు ఇది బంగారు నగ కాదు, కేవలం ముప్పై రూపాయల నగ అన్నాడు. ఆమె భర్తగారి పట్ల వైముఖ్యం పొందలేదు. ఆమె నేను సంతోషించాలని ఇంత తాపత్రయపడ్డాడు, కానీ శక్తి లేదు, తేలేకపోయాడు. ఏం బెంగ పెట్టుకోకండి, రెండు సంవత్సరాల ఆనందం పొందాను కదా అని ఇప్పుడు ఆమె అది పెట్టుకుని పెళ్ళికెళ్ళలేదు, అది పెట్టుకుని తిరిగి వచ్చిన తర్వాత దాచలేదు. ఆమె వెడుతూ వెడుతూ తోరణం కట్టిన మేక్కి దాన్ని తగిలించి వెళ్ళిపోయింది. ఎలా పోయింది భ్రాంతి అంటే అది బంగారం కాదని తెలిసిపోయింది. అసలు బంగారం ఏదో కూడా తెలిసిపోయింది. అసలు బంగారం అంటూ ఒకటి ఉంది, ఇది బంగారం కాదు. ఇది బంగారం కాదని తెలియగానే ఆమెకి దాని మీద భ్రాంతి పోయినట్టు.